శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికని ఈ రోజున నువ్వు చచ్చిపోయినా బతికే ఉండాలి. కొంచెం టైటిల్ ఎక్కువగా ఉంది. నువ్వు చచ్చినా బతికే ఉండాలి. అవునండి, మనం చచ్చిపోయినా సరే మనం బతికే ఉండాలంటే మనం చేయాల్సింది ఒక్కటే ఒకటి, అవయవ దానం. పూర్వంలో అయితే అన్ని దానాల్లోకి గొప్ప దానం అన్నదానం అనేవారు. అది ఆనాటి మాట. నేటి మాట అయితే అన్ని దానాల్లోకి గొప్ప దానం అవయవ దానం. మన అవయవాలు బతికుండంగానే సక్రమంగా ఉన్నప్పుడే మనం ఏదైనా సరే ఒక ఐ బ్యాంకుకో, లేకపోతే ఇంకేదైనా స్వచ్ఛంద సేవా సంస్థకో, లేకపోతే దేనికో ఒక హాస్పిటల్కో ముఖ్యమైనటువంటి ఒక గుండె కానీ, కిడ్నీస్ కానీ, లేకపోతే కళ్ళు కానీ, ఇట్లాంటివి శరీరంలో లోపల ఉన్నటువంటి భాగాల్లో ముఖ్యమైన భాగాల్ని మన మరణానంతరం తీసుకునే విధంగా రాసిస్తే, డొనేట్ చేస్తే మనం ఇంకోళ్లకు ఒక చూపునిచ్చిన వాళ్ళం అవుతాం, మనం ఇంకోళ్లకు గుండెనిచ్చిన వాళ్ళం అవుతాం, మనం ఇంకోళ్లకు కిడ్నీలు ఇచ్చిన వాళ్ళం అవుతాం, మనం ఇంకోళ్లకు ఒక జీవితాన్ని ప్రసాదించిన వాళ్ళం అవుతాం. చనిపోయిన తర్వాత అయ్యో నా కళ్ళు పీకేస్తున్నారు, అయ్యో నా గుండె పీకేస్తున్నారు, అయ్యో నా కిడ్నీలు లాగేస్తున్నారు అనేది ఈ శరీరానికి తెలియదు. ఇది కట్టే కదండి. చనిపోయిన తర్వాత ఈ కళ్ళు, ఈ కిడ్నీలు, ఈ హార్ట్ ఇవన్నీ కూడా ఖాళీ బూడిదైపోకుండానే చక్కగా ఎవరికైనా ఇచ్చేసేస్తే ఎంత బాగుంటుందో. దీనికి సంబంధించి ఎలిశెట్టి సురేష్ కుమార్ ఒక చక్కటి కవిత రూపంలో పంపించారు. అది యథాతథంగా మీ ముందు నేను ఉంచుతున్నాను. మనం చచ్చినా బతికే ఉండాలి. ఇది శీర్షికండి. ఇల్లాలికి ఇస్తావో లేదో నీలో సగం, అవసరమైన వారికి దానమయ్యవయ్యా నీలో ఒక భాగం. ఇల్లాలికి ఇస్తావో లేదో నీలో సగం, అవసరమైన వారికి దానమయ్యవయ్యా నీలో ఒక భాగం. ధనం, రక్తం, అన్నం, విద్య, భూమి, గోవు వీటన్నిటినీ మించినది అవయవదానం. మరణోన్ముఖునికి కొత్త జీవిత ప్రదానం ఇది.
నువ్వు పోయినాక నీ కళ్ళతో ప్రపంచాన్ని చూసే ఒక తమ్ముడు, నీ పేరు చెప్పుకొని రోజు బువ్వ తినే ఒక బుడతడు, నువ్వు గుండె ఆకక మునిపే దాన్ని ఆడించి ఇంకొన్నేళ్ల పాటు లబ్ డబ్ లబ్ డబ్ అనిపించే ఓ సుబ్బు, ఇలా నీ ప్రతి అవయవం మళ్ళీ పొందితే జీవం, ఇస్తే మరొకరికి జవం, నీకు మరో జననం, అక్కడ ఆగే ఇంకో మరణం, నిలిచే మరో ప్రాణం, చచ్చాక నిప్పుల్లో కాలే నీ దేహం, మరో జన్మ సందేహం, జీవితాంతం చాకిరీ చేసే గాడిద కన్ను మూశాక మిగిలేది పిడికెడు బూడిద. మరణంలోనూ ధన్యత, పుట్టినందుకు సార్థకత, పరిశోధనలకు కాయం, శాస్త్ర పురోగతికి సాయం, ఆర్తులకు అవయవం, అప్పుడు నీ దేహం కానే కాదు శవం, అదే అసలైన శైవం. ఎంత చక్కగా రాశాడండి సురేష్ కుమార్. సురేష్ కుమార్కు ధన్యవాదాలు. నిజమండి, అవయవదానం చాలా గొప్పది. తప్పనిసరిగా స్వచ్ఛందంగా మనకు మనమే బ్లడ్ ఎలా డొనేట్ చేస్తున్నామో అలాగే శరీరంలోని మనకున్నటువంటి అవయవాల మీద ఆపేక్ష పెంచుకొని, వాటి మీద అనురాగం పెంచుకొని, ఇవి నా కళ్ళు, అమ్మో ఇది నా గుండె, ఇవి నా కిడ్నీలు, ఇది నా లంగ్స్, లేకపోతే ఇది ఫలానా ఫలానా అని చెప్పి ఆపేక్ష పెంచుకుంటే తప్పులేదు. దాన్ని పరిశుభ్రంగా ఆరోగ్యవంతంగా చూసుకోండి అవయవదానానికి ఇచ్చేందుకు. అంతే తప్ప తాగుడుకు బానిసలై అనేకమైనటువంటి అపమార్గాల్లో తిరుగుతూ శరీరంలోని భాగాలన్నీ తూట్లు పడేలా చేసుకొని దేనికి పనికి రాకుండా చేసుకుంటే మనం ఒకవేళ ఏదైనా పశ్చాత్తాపంతో చివరికి డాక్టర్ నా శరీరంలో ఏ భాగమైనా డొనేట్ చేస్తానంటే, ఒరేయ్ కుళ్ళిపోయిందిరా నీ శరీరం, దేనికి పనికిరాదురా ఏ అవయవం అని అనిపించుకోకుండా అయ్యో అని అప్పుడు నేను చేసిన తప్పుల వల్లే కదా ఇదంతా ఇలా జరిగిందని పశ్చాత్తాప పడకుండా ముందు జాగ్రత్తగా భావితరాలకు మన అవయవాలు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో వాటిని కాపాడుకుంటూ వెళ్దాం. మనం కాపాడుకుంటూ మనం కన్ను మూసేంత వరకు ఉంటే, కన్ను మూసేలోపు స్వచ్ఛందంగా ఏ స్వచ్ఛంద సంస్థకో, ఏ రెడ్ క్రాస్ సొసైటీకో, లేకపోతే ఏ సేవా సంస్థకో, ఏ ఐ బ్యాంకుకో, దేనికైనా సరే స్వచ్ఛందంగా హాయిగా రాసేసేద్దాం. మరణానంతరం నీకు అదే ఆత్మతృప్తి కలిగిస్తుంది చనిపోయేటప్పుడు. ఆహా, నా జీవితంలో నేను కోట్ల రూపాయలు దానం చేయకపోయినా, మంచి పనులు చేయకపోయినా, బతుకున్నంతకాలం ఒకడికి అన్యాయం చేసినా, ఒకడికి ద్రోహం చేసినా, ఒకడికి కీడు తలపెట్టినా, చివరికి ఒక మంచి చేసి వెళ్ళిపోతున్నాను ఈ ప్రపంచం నుంచి, ఈ లోకం నుంచి అవయవదానం చేసి అని చెప్పి ఒక తృప్తి ఉందే, అదే నీకు సద్గతులు కలిగిస్తుంది. అదే పరమేశ్వరుడు నీకు ముక్తిని ప్రసాదిస్తాడు చివరిలో నువ్వు చేసే ఆ గొప్ప పనికి. బతుకున్నాళ్ళు నువ్వు ఏదైనా పశ్చాత్తాపం పడకుండా ఎలాంటి తప్పులు చేసినా ఆఖరిలో సరిదిద్దుకునే అవకాశం భగవంతుడు మనకిచ్చాడు. అవయవదానం అనేటువంటి ఒక వరాన్ని ఇచ్చి కనీసం ఆఖరికి చనిపోయే ముందైనా సరేరా నువ్వు ఈ మంచి పని చేసి చనిపోరా నాయన, ఇప్పటిదాకా నిన్ను బాగు చేయలేదు నేను, నువ్వు బాగుపడలేదు, తప్పు పనులు చేస్తూ, తప్పుడు పనులు చేస్తూ, అక్రమార్జన చేస్తూ, దోపిడీ చేస్తూ, దౌర్జన్యం చేస్తూ, దందాగిరి చేస్తూ, మర్డర్లు చేస్తూ, అపసవ్య మార్గంలో నీ జీవితాన్ని ప్రయాణం చేయిస్తూ అధోగతి పాలైపోయినావు. అయ్యయ్యయ్యో, ఆఖరిగా చనిపోయే ముందు నీకు వరం ఇస్తున్నాను రా, అవయవదానం చెయ్యరా, స్పృహ ఉండంగానే చేసేరా, రాసేరా, ఒక చిన్న సొంతకమేరా పెట్టేది, నువ్వేం చేయక్కర్లేదురా. నువ్వు చనిపోయిన తర్వాత నీ కళ్ళేమయ్యాయో, నీ నోరేమైందో, నీ చెవులేమయ్యాయో, నీ అవయవాలు ఏమయ్యావో నీకేం తెలియదురా, అది కట్టేరా, కాలిపోతుందిరా. నువ్వు చేసిన మంచి పనులే నీకు మరుజన్మ అనేది నమ్మకం ఉంటే నీకు మరుజన్మ ప్రసాదిస్తా, లేదా నాలో ఐక్యం చేసుకుంటానని చెప్పి ఆ పరమశివుడు గగ్గోలు పెడతాడు ఆఖరి రోజున. ఎంత అదృష్టవంతులమండి, భగవంతుడు ఎంత మంచివాడండి. చనిపోయే ముందు కూడా మనకు ఒక అవకాశం ఇస్తున్నాడు, పుణ్యం చేసుకునే అవకాశం. ఈ అవకాశాన్ని జార విడుచుకోకుండా, చేజార విడుచుకోకుండా ప్రతి ఒక్కళ్ళం, మనలో ప్రతి ఒక్కళ్ళం కూడా అవయవదానానికి సిద్ధపడదాం, అవయవదానం చేద్దాం. అన్ని దానాల్లోకి గొప్పది అవయవదానం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.